తిరుప్పావై 29వ పాసురము. భావము: ఓ స్వామి శ్రీకృష్ణ, నీ పాదారవింద దాసులమగు మేము మిక్కిలి వేకువనే లేచి నీ సన్నిధికి వచ్చి నిన్ను దర్శించి నీ సుందర తిరివడులకు మంగళాశాసనము చేయుటే మాకు పరమావధి. ఎందుకనగా పశువులను మేపి మా జీవిక నడుపుకొను అజ్ఞానులమైన మేము చేసే అంతరంగ సేవలను నీవు స్వీకరించకుండా ఉండరాదు. ఏలన నీవు మా గోల్లకులములో జన్మించి మా కులమును మమ్ములను ధన్యులను చేసినవాడవు. ఓ గోవిందా, పుండరీకాక్ష, మేము నీ వద్దకు పర్ అను వాద్యమును పొందుటకు రాలేదు. అది ఒక నిమిత్తమే, వ్రతము నిమిత్తమే. మేము ఏడేడు జన్మముల వరకును మరియు ఈ కాలతత్వముండు వరకును నీకు అనవార్య శేషభూతులమై నీతోడ చేరి నీ దాస్యమును చేయుచుండువారము కామా? మాయందు ఇతరములై ఆపేక్షలేవైన యున్నచో వానిని తొలగించి మమ్ము కృపజూడుము స్వామి. సదా నీ సేవలను మాకోసగమును అని వ్రత ఫలమును అండాళ్ తల్లి వివరించింది.